హాయ్ అండి, ఇక్కడ చూస్తున్నారు కదండి, శారీ వచ్చి మీకు చూపిస్తున్నాను. ఇది ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీ అనమాట. ఈ శారీకి వర్క్ ఎలా చేశాను అనేది కూడా మీకు నేను చూపిస్తాను. అలాగే శారీలో వచ్చినప్పటికీ మనకి మల్టీ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారండి. శారీ వచ్చి సిల్వర్ కాంబినేషను. అలాగే ఇక్కడ మనకి pink and green, sky blue colour shade అయితే వచ్చినాయి అనమాట. 3 కలర్స్ మొత్తం సిల్వర్ జరీ శారీ అనమాట. ఇది శారీ అయితే చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్గా ఉంది. దీని వర్క్ వచ్చేసి చూపిస్తాను చూడండి. ప్రజెంట్ అయితే ట్రెండింగ్లో ఉన్న మోడల్ అనమాట. వర్క్ అన్నది చేశాను, స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ వచ్చినప్పటికి ఇక్కడ మొత్తం ఇది నెట్ అండి, మనకి డబుల్ నెట్ అనేది వేసాను. వేసి మొత్తం నెక్కి అయితే ఇలాగా కర్దానా అంటే బీడ్స్ యూస్ చేశాను. మొత్తం ఫ్రెంచ్ నాట్ డిజైన్ అనమాట ఇది. ఇక్కడ వీటి కర్దానా ఫ్రెంచ్ నాట్స్ వేసాను అనమాట. శారీలో ఉన్న కలర్ కాంబినేషన్స్ అనేది తీసుకున్నాను నేను. ఇక్కడ 3 కలర్స్ మొత్తం అవే కలర్స్ కంటిన్యూ చేశాను. మొత్తం ఓవరాల్గా నెక్ డిజైన్ అయితే ఇలా వస్తుంది. ఇదిగోండి ఓవరాల్గా నెక్ డిజైన్ అయితే ఇక్కడ అక్కడక్కడ బూటీస్ వచ్చినాయి మనకి, జెరీ బూటీస్ వచ్చినాయి. వాటికి నేను ఏంటంటే జస్ట్ ఇలాగ బీడ్స్ తోటి చిప్ వేసి వేసాను అనమాట, హైలైట్ చేశాను. అలాగే ఎలా ఉన్నదనేది కూడా చిన్న కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు హ్యాండ్ పోర్షన్ వచ్చినప్పటికీ, హ్యాండ్స్కి వచ్చినప్పటికీ ఇలా నేను సింపుల్గా నెక్ ఓన్లీ హ్యాండ్కి బార్డర్లా వేసాను అనమాట. ఇక్కడ అక్కడక్కడ బూటీస్ అన్నవి కంటిన్యూగా బ్యాక్ నెక్ ఎలా వస్తుందో అలాగే ఇక్కడ వేసేసాను అనమాట వీటికి కూడాను. చూడ్డానికి అయితే చాలా బాగుందండి. మనకి ఫోన్లో కన్నా రియల్గా అయితే చాలా లుక్ వచ్చింది. మంచి షైనింగ్ షైనింగ్ వస్తుందన్నమాట. ఇవి కర్దానా కదా, ఇవి మనకి చాలా షైనింగ్ వస్తాయండి. నైట్ వేర్ అయితే చాలా బాగుంటుంది అనమాట ఈ బ్లౌజెస్ మనకి వేసుకోవడానికి. బ్యాక్ వచ్చి మనకి బ్యాక్ వరకు చూసారు. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చినప్పటికీ ఫ్రంట్ అయితే ఇలాగా రౌండ్వి నెక్, కాకపోతే ప్రిన్స్ కట్ అనమాట. ఇలాగా ప్రిన్స్ కట్ ఇచ్చాను. అలాగే ఇటు సైడ్ వచ్చినప్పటికి పైపింగ్ అనేది ఇచ్చానండి. సింపుల్గా సిల్వర్ కలర్ వచ్చింది కదా మనకి సారీలో మొత్తం, సింపుల్గా మొత్తం పైపింగ్ అనేది ఇచ్చాను. ఓవరాల్గా మొత్తం డిజైన్ అయితే ఇలా వస్తుందండి బ్లౌజ్ది. మొత్తం మీకు నేను కలర్ కాంబినేషన్ గురించి ఇలా చూపిస్తున్నానండి. ఇందాక కన్నా ఇప్పుడు మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా లుక్ వైజ్ వచ్చినప్పటికి బ్లౌజు చూడండి. ఓవరాల్గా ఇలా వస్తుంది మొత్తం. బ్యాక్ నెక్ చూడడానికి అయితే చాలా బాగుందండి, చాలా రిచ్ లుక్ కనిపించింది. బాయ్.